Hi guys, welcome to Ruthvi Talks. నేను చెప్పాను కదా నిన్న ఎగ్జిబిషన్కి వెళ్ళామని. ఇంకా లాస్ట్ డేట్ అంటే వెళ్ళాము నిన్న. యాక్చువల్ ఎగ్జిబిషన్ కాదు, ఏదో ట్రేడ్ మహోత్సవ్ అని దాంట్లో కాంపిటీషన్స్ కూడా జరుగుతున్నాయి. కాంపిటీషన్స్ అంటే పిల్లలు కూడా డాన్సింగ్, సింగింగ్, పెయింటింగ్ అలా కాంపిటీషన్స్ జరిగి వాళ్ళకి ప్రైజెస్ కూడా ఇస్తారనుకుంటాను. అంటే దాంట్లో మనం నేమ్స్ ఇచ్చి ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు, వాళ్ళు వీళ్ళనే కాదు ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. లోకల్ వాళ్ళు నాన్ లోకల్ అలా ఏం లేదు, అందరూ పార్టిసిపేట్ చేయొచ్చు. ఇంకా మేము వచ్చేసాం కదా, వీళ్ళ నాన్న టికెట్స్ తీసుకురానికి వెళ్ళాడు. టికెట్స్ చిన్నపిల్లలకి లేదంట, త్రీ ఇయర్స్ అబోవ్ పిల్లలకి ఉందంట టికెట్. అందుకే మేము ఇక్కడ ఉన్నాము. ఇంకా వీళ్ళ నాన్న టికెట్స్ తేడానికి వెళ్ళాడు. ఈ గ్రౌండ్ పేరు జిమ్ఖానా గ్రౌండ్స్ అంట. ఇది వింటే నాకు ఏది గుర్తొచ్చిందంటే ఆ సినిమాలో లక్ష్మీ సినిమాలో బ్రహ్మానందం చెప్తారు కదా జిమ్ఖానా గ్రౌండ్స్కి రమ్మని, అది గుర్తొచ్చింది. ఇంక ఇక్కడ ఎంటర్ అవుతుంది చూసారా, అన్ని బొమ్మలు ఉన్నాయి వీళ్ళకి. ఇంకా వీళ్ళకి కూడా అర్థమైపోయింది అనమాట, అవి చూస్తే పిల్లలు ఎట్లయినా అడుగుతారని ఎంట్రన్స్లోనే అవి పెట్టారు. ఇంకా ఇక్కడ వెరైటీ టైప్స్ ఆఫ్ అచార్ అంటే అదే పికిల్స్ ఉంటాయి కదా అలా ఉన్నాయి. కానీ వీళ్ళ నాన్నుండి అవి నువ్వు చూడడానికే తినలేవని చెప్పాడు. ఇంకా అందుకే ఇంకా ముందుకు వచ్చేసాము. ఇక్కడ డక్స్ కనిపిస్తున్నాయి కదా, అవి కొంచెం కీ ఇస్తే వెళ్తాయి కదా. ఇంకా అవి కొన్ని ఇచ్చేదాకా స్మైల్ ఇది ఒకటి తీసుకున్నాము, ఎందుకంటే గ్యారేజ్కి ఒక కీస్ వేయాలి, ఇంటికి చాలా కీస్ ఉన్నాయి కదా, కీ చైన్స్ లేవు దానికి, పడిపోతాయి ఎక్కడైనా అని చెప్పేసి ఇలా కీ చైన్స్ చూస్తున్నాం ఇక్కడ కూడా. అంటే ఇలా వెరైటీ టైప్స్ ఆఫ్ షేప్స్లో ఉన్నాయి, గన్ షేప్, అలాగే లవ్ సింబల్, అలాగే చాలా గిటార్ షేప్స్లో ఉన్నాయి, మీకు తెలిసిందే కదా. ఇంకా దీనిపైన వీళ్ళు నేమ్స్ వేసిస్తా అన్నారు. ఇంకా ఆల్రెడీ ఒకటి ఉంది కార్కి అని చెప్పేసి మేము ఇంకా ఎందుకు నేమ్స్ అన్ని నార్మల్ గన్ టైప్లో తీసుకున్నాం ఒకటి. ఇంకా వీళ్ళ నాన్నలు లాక్కెళ్ళి వీళ్ళేమో ఇక్కడ బోట్ ఎక్కారు. బోట్ వద్దని చెప్తే వినరు అసలు. ఇంకా ఎలాగో ఇంటి దగ్గర అలాగేమి ఉండదు కదా వాటర్లో అని చెప్పేసి, ఇంకా మిగతావన్నీ ఎప్పుడు ఆడేవి అని చెప్పేసి ఇలా వాటర్లో తీసుకున్నాం మేము కూడా. మా రుత్వి హ్యాపీగా ఉంది. ఇంతకుముందు మా జీవన్ రెండు మూడు సార్లు ఎక్కాడు కానీ మా రుత్వి ఎప్పుడు ఎక్కలేదు కదా, అందుకే మా రుత్వికి చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ఇద్దరు అలా రైడ్ వెళ్తున్నారు అన్న చెల్లెలు ఇద్దరు. టికెట్స్ ఏమో ఇద్దరికి తీసుకున్నాము కానీ సపరేట్గా వెళ్ళలేదు కదా, అందుకే మా జీవన్తో పాటే కూర్చోబెట్టాం దాన్ని కూడా. ఇంకా దాంట్లో కూర్చున్నాక ఫైవ్ మినిట్స్ బాగానే ఉంది. ఇంకా అంతా వాటర్ వచ్చేసాయి. ఇంకోసారి అలాంటిది ఎక్కి కూడా అనుకున్నాం మేము కూడా. కొంచెం కొద్దిసేపు బాగానే వెళ్ళారు ఫైవ్ మినిట్స్ అలాగా. ఇంకా వాటర్ ఏమో తెలియదు ఎక్కడి నుంచి వస్తున్నాయి, మొత్తం వాటర్ అంతా తడిచిపోయారు పిల్లలు, మొత్తం ప్యాంట్ అంతా గీల అయిపోయింది మా జీవన్ది అయితే. ఇంకా బోటింగ్ అయిపోయాక ఇక్కడ అప్పడం కనిపించింది. ఇంక ఇది తినకుండా ఎగ్జిబిషన్ కంప్లీట్ అవ్వదు కదా మనకి, ఇంకెప్పుడైనా వెళ్తే కంపల్సరీ తినాల్సిందే అప్పడము. ఇలా ఒకటేమో స్పైస్ ఎక్కువ వేసుకున్నాం, ఒక దాంట్లో స్పైస్ తక్కువ వేయించుకున్నాం, వీళ్ళు తినరు కదా. మేమైతే ఎగ్జిబిషన్కి అప్పడం కోసమే వెళ్తాం. మీలా ఎంతమంది వెళ్తారో కామెంట్ చేయండి. నాకైతే చిన్నప్పుడు మెమరీస్ గుర్తొచ్చాయి అప్పడం తింటుంటే. ఎంతో ట్వంటీ ఫైవ్ రూపీస్ ఎంతో తీసుకున్నారు, ట్వంటీ రూపీస్ తెలియదు మరి. తిన్నాక మా జీవన్ మళ్ళీ ఇంకా అది కొద్దిసేపే ఎక్కాం కదా, మళ్ళీ ఇది బబుల్ లాగా ఉంది ఏదో అని ఎక్కుతానంటే వాళ్ళ నాన్న మళ్ళీ ఇంకా దీంట్లో టికెట్స్ తీసుకున్నాడు. ఫస్టే దీంట్లో ఎక్కించింటే బాగుండు అనిపించింది. దీంట్లో వాటర్ అంతగా రావు కదా, పిల్లలు బాగా ఎంజాయ్ చేశారు. ఫస్టే దీంట్లో ఎక్కించింటే బాగుండు అనిపించింది, ఊరికి అనవసరంగా వేస్ట్ దాంట్లో ఎక్కించాము.
ఇంకా మేము అలా వెళ్తుంటే ఇక్కడ ఇవి కనిపించాయి. ఇంకా బ్యాట్స్ లాగా చాలా వెరైటీస్ ఉన్నాయని చెప్పేసి ఒక రెండు మూడు ప్యాకెట్స్ తీసుకున్నాను. వడియాలు, పానీపూరి అవి కూడా ఉన్నాయి. పానీపూరి మసాలా కూడా అమ్ముతున్నారు, ట్వంటీ రూపీస్ అంట. ఇంకా ఆ ప్యాకెట్ కూడా తీసుకున్నాను, ఎప్పుడైనా పానీపూరి చేసుకోవచ్చు అని చెప్పేసి. ఇక్కడ మా జీవన్కి వాళ్ళ నాన్న చెప్తున్నారు, చూసావా బాబు ఎంత తెలివిగా ఉన్నాడో, అట్లా ఉండాలి కొంచెమైనా, బిజినెస్ మైండ్ ఇప్పటి నుంచే నేర్చుకుంటున్నాడు అని చెప్తున్నాడు వాళ్ళ నాన్న. ఇంక ఇక్కడికి వచ్చాక ఇదేమో మసాజర్ అంట, చాలా ఐటమ్స్ ఉన్నాయి దీంట్లో. చూసారా, ఇలా సింక్కి పైప్స్ చాలా ఐటమ్సే ఉన్నాయి, కేక్ మిక్సర్ అలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. ఇది ఒకసారి ట్రై చేసాం మేము, బాడీ మసాజర్ అంతేం అనిపించలేదు, అందుకే తీసుకోలేదు. మళ్ళీ ఇక్కడ ఇలానే గ్రిల్స్ ఉంటాయి కదా, గ్రిల్స్ పైన చేసుకునే తీసుకుందాం అనుకున్నారు, కానీ అవి కూడా ఏమంత అనిపించలేదు, ఇంకా అందుకే తీసుకోలేదు. మళ్ళీ మెయిన్ వీళ్ళ నాన్నకి దానిపైన చికెన్ చేసుకొని తినాలని ఇష్టం అనమాట, పన్నీర్ అవి కాదు. ఇంకా ఇలా గ్రిల్ ఒకటి తీసుకొని ఎప్పుడైనా తీసుకుందామని మళ్ళీ ఇంకెప్పుడు ఇది వద్దులే అని అనుకున్నాము. గ్రిల్ ఒకటి దానిపైన ఇలాగా చికెన్ టిక్కా అలా చేసుకొని తినొచ్చు కదా, అందుకే తీసుకున్నాము. ఇంకా కొంచెం అలా సైడ్కి వచ్చాము. ఇక్కడ అంతా చూసింటే రాజుల కాలంలా అనిపించింది నాకు, కొద్దిసేపు అలా ఫీల్ అనిపించింది. చూసారా, ఇలా ఖజానా బాక్సెస్ అన్నీ అలాగున్నాయి, ఫ్లవర్ పాట్స్ కానీ అన్నీ. ఇంకా దానిపైన డిజైన్స్ కూడా అలాగే ఉన్నాయి, పాతకాలం డిజైన్స్ లాగా. ఇలా సీటర్స్ అన్నీ ఉన్నాయి, పాతకాలం లాగా ఒకసారి అలా దూరం టైం మిషన్లో వెనక్కి వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఇక్కడ చూసారా, ఇక్కడ ఇంకా బెల్స్ లాగా ఉన్నాయి, అవి కూడా కొంచెం బయట అయితే మోడల్స్ ఉంటాయేమో అని అవి కూడా తీసుకోలేదు. ఇక్కడ చూసారా తులసి కోటలు చాలా బాగున్నాయి, గ్రానైట్ టైప్లో అలాగా. ఇక్కడ అచారు పెట్టుకునేవి అన్నీ పికిల్స్ అవన్నీ పెట్టుకోవచ్చు కదా, జాడీలు అంటాం మేము, మీరు ఏమంటారో తెలీదు. ఇలా కప్ సాసర్ కూడా బాగున్నాయి, కానీ మా పిల్లలు బతకనివ్వరని నేను తీసుకోలేదు. చాలా బాగా అనిపించాయి అన్ని సెట్స్ అన్నీ. ఇక్కడ ఇంకా ఇది తీసుకున్నాము ఫ్లాస్క్. ఇది ఎవరైనా వచ్చినప్పుడు పెద్ద ఎందుకు పెద్ద దాంట్లో ఒక glass water one cup tea పట్టేలాగా సింపుల్గా బాగా అనిపించిందని తీసుకున్నాము. మళ్ళీ ఇంకా ఇక్కడ వీళ్ళు ఊరుకుంటారో వద్దు వద్దు అని చెప్తుంటే కూడా మా ఋతు అయితే డక్ ఎక్కుతాను డక్ ఎక్కుతాను, ఇక్కడ డక్స్ కనిపించాయి. ఇంకా టికెట్స్ తీసుకుని మా జీవన్ కూడా నేను ఎక్కుతానంటే ఇంకా ఎక్కించాము కాసేపు. ఇంకా బయటికి వస్తే వీళ్ళు మాట వినరు కదా, ఇంకా ఏదంటే అదే. ఇంకా అక్కడికి చాలా ఉన్నాయి, అందుకే మేము అక్కడ అది వద్దు టాపిక్ డైవర్ట్ చేసి అది వద్దు ఇది వద్దు అని. మా రుత్విక్ అయితే కళ్ళకి ఏది కనిపిస్తే అది కావాల్సిందే. ఇంకా అలా డక్లో ఆడుకొని బయటకు వచ్చేసారు. బ్రేక్ డ్యాన్స్ అవి కూడా ఉన్నాయి. వీళ్ళ నాన్న జెయింట్ వీల్ ఎక్కుతావా అన్నాను, నేను వద్దు బాబాయ్ నేను అసలు భయం అని చెప్పాను. ఇంకా ఇలా పక్కకు వచ్చేస్తే ఇలా గేమ్స్ ఉన్నాయి కదా, ఇంకా కంపల్సరీ ఎగ్జిబిషన్లో లేకపోతే ఎట్లా, గేమ్స్ అవి ఏం కొన్ని అంత అనిపించలేదు. ఇంకా పక్కకు వచ్చి ఇలా ఐస్ క్రీమ్ తింటామన్నారు, ఐస్ క్రీమ్ ఇప్పించేసి మేము ఇక్కడ గోబీ మంచూరియా ఆర్డర్ పెట్టుకున్నాము. మన సైడ్లా ఉంటుందో లేదో అంటూనే ఉన్నాడు వీళ్ళ నాన్న, కానీ నేను చూద్దాంలే ఎట్లుంటుంది అని చెప్పేసి ఇక్కడికి వచ్చినప్పుడు ఒకసారి కూడా తినలేదని చెప్పేసి తీసుకున్నాను. వీళ్ళ నాన్న అంటున్నారు ఇక్కడ ఫైవ్కి ఫైవ్ రూపీస్కి టెన్ రూపీస్కి ఒక పీసా, ఇక్కడ సిక్స్ పీసెస్ ఇచ్చారు ఫిఫ్టీ రూపీస్ అని అంటా ఉన్నారు. కానీ నిజంగా అలాగే అనిపించింది, కరెక్ట్గా ఎంచినట్లు అలా సిక్స్ పీసెస్ ఇచ్చేసరికి మాకే ఎలాగో అనిపించింది. ఇంకా తీసుకున్నాక ఏం చేయలేం కదా, వాపస్ ఇవ్వలేం కదా, ఇంకా అందుకే ఉఫ్ ఉఫ్ అని ఊపుకుంటూ తింటున్నారు వీళ్ళ నాన్న. ఇక్కడ చాలా వేడిగా ఉంది. ఆ స్పూన్స్ కూడా సరిగ్గా ఇవ్వలేదు అసలు, చాలా ఒకటైతే ఇరిగిపోయింది, మళ్ళీ తీసుకున్నాము స్పూన్స్.
ఇంకా ఇది కొంచెం స్పైసీగా ఉంది, మా పిల్లలు తినలేరు కదా, వాళ్ళు ఐస్ క్రీమ్ తింటున్నారు. వీళ్ళ నాన్న అయితే ఇక్కడ ఇంకా మన చుట్టాలు ఎవరున్నారు ఇక్కడ అని చెప్పేసి అది గుచ్చుకోవడానికి కూడా రావడం లేదు, ఇరిగిపోతున్నాయి స్పూన్స్ అన్నీ అని చెప్పేసి ఇలా తీసిస్తున్నారు నాకు. నేను తింటున్నాను. తిని మళ్ళీ పక్కన ఇంకా హ్యాండ్ వాష్ ఉంటే హ్యాండ్ వాష్ చేసుకొని అలా వచ్చాము. గేమ్స్ ఇంకేం నచ్చలేదు, ఇలా రింగ్స్ వేస్తే అన్న ఒకటన్నా పడుతుందేమో అని ట్రై చేసాము. డబ్బులు పడతాయి అనుకున్నాం వీళ్ళ నాన్న, కానీ డబ్బులు పడవు కదా అంత ఈజీగా. వీళ్ళ నాన్న అప్పటికి అంటున్నాను నేను వద్దని చెప్తున్నాను, ఎందుకంటే వాళ్ళు ఖచ్చితంగా టెక్నిక్తో పెట్టింటారు ఏదో ఒకటి ఆ సర్కిల్లో పడేలా ఉండకూడదని. ఫిఫ్టీ రూపీస్కి ఎన్నో ఇచ్చారు, సిక్స్ రింగ్స్ ఏమో ఇచ్చారు, కానీ ఒక్కటి ఫ్రూటీ బాటిల్ కూడా రాలేదు. ఇంకా అన్నీ వేస్ట్ అయిపోయినట్టే మనీ. ఇంతసేపు మనీ కోసం ట్రై చేసాం కదా, ఈసారి ఇంకా ఫ్రూటీ బాటిల్ అన్న వస్తుందేమో చూద్దాం అన్నాడు వీళ్ళ నాన్న, ఇంకా అది కూడా రాలేదు. ఇంకా కొంచెం ముందుకు వెళ్తే వీళ్ళు ఊరుకుంటారు. ఇంకా బయటికి వెళ్ళేటప్పుడు బొమ్మలు చూసారు, ఇంకా చెరో ఒకటి తీసుకున్నారు, బెలూన్ టైప్లో ఉండేవి. ఇంకా మామూలే కదా పిల్లలతో వస్తే, అందుకే వీళ్ళ నాన్న బయటికి రావాలంటే భయపడతాడు మాతోటి. మా రుత్వి అయితే మా జీవంతో పోటీ పడుతుంది, వాడు ఏ బెలూన్ తీసుకుంటే ఆ బెలూన్ కావాలంటుంది. ఫస్ట్ ఒకటి తీసుకుంది, మళ్ళీ ఇంక ఇది కాదు అది కాదు అని చెప్పి చెరో ఒకటి బెలూన్ తీసుకొని వచ్చేసారు. ఇంకా లాస్ట్ ఇంకా అన్నీ తింటాం కదా అరగడానికని ఇక్కడ పాన్ పెట్టారు. ఇంకా ఇక్కడ స్పెషల్ టైప్స్ ఆఫ్ పాన్స్ కూడా ఉన్నాయి, ఒక రకంగా చాలా. నాకైతే కలకత్తా కిల్లి ఒక్కటి తెలుసు, ఎందుకంటే మా డాడీ ఎప్పుడైనా వేసుకుంటారు కాబట్టి అది అప్పుడు తెలుస్తుంది. ఇంకా వీళ్ళ నాన్న అయితే ఒక పాట గుర్తొచ్చిందంటే ఇది చూస్తే కూడా కిల్లి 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 అని పాట పాడుతున్నాడు వీళ్ళ నాన్న. ఇక్కడ చాక్లెట్ పాన్ కూడా ఉంది. చాక్లెట్ పాన్ మీరు ఎప్పుడైనా టేస్ట్ చేస్తే చేస్తే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇంకా అంతా చూసేసుకొని ఎగ్జిబిషన్ అంతా బయటకు వచ్చేసాం. టూ అవర్స్ పట్టింది దగ్గర దగ్గర. మేము సెవెన్ కల్లా వచ్చాము, వచ్చేసరికి నైన్ థర్టీ అలా అయిపోయింది. వీళ్ళ నాన్న ఇంకా పార్కింగ్ ప్లేస్లో ఇంకా బండి పెట్టారు, తీసుకురావడానికని వెళ్తున్నారు. ఇంకా వస్తుంటే ఇక్కడ ఇలా వీళ్ళు కనిపించారు, చాలా బాధ అనిపించింది. చలిలో ఇక్కడ కూర్చొని ఉంటే కాళ్ళు చేతులు అన్నీ ఉండి అడుక్కుంటే తప్పు ఉంది, కానీ ఇలా ఏం లేకపోతే ఏదో ఒకటి మన దగ్గర దగ్గర ఉన్న దాంట్లో ఎంతో కొంత తోచినంత దానం ఇస్తే ఏం తప్పులేదు. ఇంకా ఇక్కడేమో పార్కింగ్ ప్లేస్, మేము వచ్చేటప్పుడేమో ట్వంటీ రూపీస్ థర్టీ రూపీస్ అలా చెప్పారు. ఇంకా మేము రిటర్న్ వచ్చేటప్పుడు టెన్ టెన్ అలా అవుతుంది కదా, ఫిఫ్టీ రూపీస్ చెప్పారు. మేము అనుకున్నాము ఇంకా లేట్ నైట్ అయితే ఇంకా పార్కింగ్ రేట్ కూడా పెంచుతారేమో అని. ఇంకా ఇక్కడ వీళ్ళ ఇలాగా బబుల్స్ లాగా కనిపిస్తే అవి కూడా వదలలేదు, అవి కూడా తీసుకొని వస్తున్నారు వీళ్ళు. కానీ డబ్బులు ఉండాలి కానీ కొనుక్కోవాలంటే చాలా ఐటమ్సే ఉన్నాయి లోపల, అసలు ఇంకేవి చూసినా కొనుక్కోవాలని అనిపిస్తుంది. ఇంకా మన ఆడవాళ్ళ సైకాలజీ మీకు తెలిసిందే కదా. ఇక్కడ వీళ్ళ నాన్న ఆశ్చర్యపోతున్నాడు. మేము అనుకున్నాం మేమే లాస్ట్, ఇంకా టెన్ అయిపోయింది ఎవరు రారు అనుకున్నాం, కానీ ఈ టైంలోనే జనాలు ఎక్కువ వస్తున్నారు. ఇంకా అనుకున్నాము ఏంటబ్బా ఈ టైంలో కూడా వస్తారు అనుకున్నాము. టెన్ థర్టీ క్లోజ్ ఏమో ఎగ్జిబిషన్, అయినా కూడా జనాలు చూసారా ఎంత విపరీతంగా వస్తున్నారు అసలు. ఇంకా ఇంటికి వచ్చేసాం మేము.
అప్పటికే చలేస్తుంది బాగా, ఇంకా పిల్లలు కూడా చలికి ఎక్కడ ఇబ్బంది పడతారని ఇంక వచ్చేసాము. వీళ్ళైతే ఊరుకుంటారా, ఇంకో తెచ్చినవన్నీ ఎక్స్పెరిమెంట్ చేసి చూస్తున్నారు. మా రుత్వి అయితే ఈ డక్కుతో ఆడుకుంటుంది. ఇంకా మా జీవంత్ అయితే బబుల్స్ వేసి ఊపుతున్నాడు, దాంట్లో వస్తున్నాయా లేదా అని. ఇంకా వీళ్ళు అంతే మామూలే, చెప్తే వినరు. వీళ్ళ నాన్న అయితే ఇంకా వీళ్ళతో పాటు చిన్న పిల్లల్లాగా చేస్తున్నాడు, వస్తున్నా లేదా బబుల్స్ అని చెక్ చేస్తున్నాడు. మా జీవంత్ అయితే అరుస్తున్నాడు వాళ్ళ నాన్ని అట్లా కాదు ఇట్లా ఊపాలని. ఇంక ఇప్పుడు అన్నం ఏం తింటారు, అక్కడ అవన్నీ తిన్నారు, కడుపు నిండిపోయి ఉంటుంది వీళ్ళకి కూడా నాకు తెలిసి. ఇంకా మేము ఒకటి రెండు చపాతి తినాల్సిందే. ఇంకా మా గోల ఎప్పుడు ఉండేది అంతే. ఈ వీడియో బాయ్ బాయ్. నా వీడియో నచ్చితే like, share and subscribe to my channel. Keep watching Ruthvi Talks.